టెర్రరిస్టులను టార్గెట్ చేసాం, వాళ్ళని దెబ్బతీసాం, పాకిస్తాన్ వస్తే ఒప్పుకుంటామన్నాం, ఒప్పుకున్నాం. సో ఇది భారతదేశం యొక్క పొజిషన్ అని చెప్తున్నారు. I think ముఖ్యమైన క్లారిటీ అనుకుంటున్నా ఇది.
right సార్, ఇక తెనాలిలో ఖాకీలు ఓపెన్ థర్డ్ డిగ్రీ, పట్టపగలు ప్రజలందరూ చూస్తుండగానే ఒక ముగ్గురు వ్యక్తుల్ని ఇద్దరు సిఐలు వారిని అరికాల మీద కొట్టినటువంటి వీడియోలు నెట్టింట వైరల్గా మారుతున్నాయి.
అవును, చాలా అన్యాయం అండి అది, మీరు కూడా చూపిస్తున్నారు కదా, కరెక్ట్. ఇది చాలా చాలా తప్పు, చాలా అభ్యంతరకరం, అప్రజాస్వామికం, చట్ట విరుద్ధం కూడా. అందులో దళితుడు ఉన్నాడు, ఒక అతను మైనారిటీ కూడా ఉన్నాడు, అంటే సామాజిక వర్గాలని కాదు, అసలే అనేక అకృత్యాలు అత్యాచారాలు జరుగుతున్నాయినప్పుడు పోలీసులు నడి రోడ్డు మీద ఒక ఆయన పైన కాలు పెట్టుంటే ఇంకొక ఆయన అలా కొట్టడం ఎందుకంటే వాళ్ళని బెదిరించడమా, లేదా చుట్టూ ఉన్న వాళ్ళని బెదిరించడమా? ఇప్పుడు ఇందాకే కదా లోకేష్ చెప్పాడని మనం అనుకుంటున్నాం.
అవును అవును
ఇదే పోలీసులకు అధికారం లేదు, ఈ థర్డ్ డిగ్రీ అనేటువంటి పద్ధతి పాటించ తప్పు, ఇది మేము ఒప్పుకోమని న్యాయస్థానాలు ఎన్ని చెప్తున్నప్పటికీ మానవ హక్కులు అది కూడా చూడండి.
అవును
ఇప్పుడు ఏ ప్రజా ఉద్యమాలు అప్పుడు లాఠీచార్జ్ చేస్తేనే మనం తప్పు అంటాం. ఇప్పుడు ఏంటి అక్కడ ఒక పోలీసు చిరంజీవులు అనే ఒక కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం, దాడి జరిగింది,
అవును. ఏది మద్యం సేవించి ఈ ముగ్గురు మద్యం సేవించి చిరంజీవి అనే వ్యక్తి వెళ్ళే దారిలో ఆ చిరంజీవి అనే కానిస్టేబుల్ మీద వీళ్ళే గొడవ పెట్టుకున్నారు, అతని మీద దాడి చేశారు, అతను చంపబోయారు. వెంటనే అతను చాకచక్యంగా తప్పించుకొని తెనాలిలో ఉన్న పోలీస్ అధికారులు అందరికీ చెప్తే అక్కడ సీరియస్ అయిన ఇద్దరు 2 టౌన్ 3 టౌన్ సిఐలు ఇద్దరు కూడా, ఒక ఆయన నాయక్ వారు వీరి మీద ఇక్కడ పబ్లిక్లో థర్డ్ డిగ్రీ చేశారు.
అనే అనే యా, బట్ ఈ ధోరణి చాలా తప్పు. ఈ విధంగా చేయడం ఎవరు ఎప్పుడైనా కానీ ఎందుకు తప్పు చేస్తే వాళ్ళ మీద మీరు కేసు పెట్టవచ్చు, మిగతా వాళ్ళ మీద చేస్తే ఎలా కేసు, ఇది కూడా అదే కేసు.
అవును.
రెండోది వాళ్ళు తాగిన స్థితిలో ఉన్నారు అంటున్నారు, ఉంటే వాళ్ళ మీద వేరే చర్య. అసలు నిలబెట్టి పైన కాలు పెట్టి కొట్టడం ఇవన్నీ ఎక్కడి పద్ధతులండి? వీటి మీద తప్పకుండా ప్రభుత్వము, హోంశాఖ మంత్రి కూడా స్పందించాలి, దాని మీద తగినటువంటి చర్య తీసుకోవాలి. మూడవది ఈ పద్ధతులు. ఇప్పుడు ఎప్పుడో గత ప్రభుత్వంలో ఎంపీ రఘురామకృష్ణరాజు నా కాళ్ళ మీద కొట్టారు, ఆయన ఆరోపణ కూడా ఇదే కదా దాదాపు.
అవును అవును.
సో ఎంపీ మీద అయినా సామాన్యుడు కామన్ సిటిజన్ మీద అయినా ఈ విధంగా చేయడం అనేది చాలా ఘోరమైంది. ఎందుకు జరిగింది? ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి పోలీస్ శాఖ నుంచి ఏం సమాధానం లేదు. నిజానికి డీజీపీ హరీష్ గుప్తాను పర్మనెంట్ డీజీపీగా చేస్తూ ఈరోజు ఉత్తర్వు వచ్చింది.
అవును, ఉత్తర్వులు ఇచ్చారు. అవును.
సో డీజీపీ గారు తన మొదటి చర్యగా ఇలాంటి పద్ధతులు మంచిది కాదని పోలీసులకు చెప్పి ఈ విషయం మీద నిజానిజాలు వెల్లడిస్తే చాలా బాగుంటుంది. ఇంకొక చివరి అంశము, బహిరంగంగా చేయాల్సిన అవసరం లేదు.
ఎస్, అవును.
భారతదేశంలో ఎక్కడో మనం కొన్ని దేశాల్లో, ఇస్లామిక్ దేశాల్లోనో లేదా ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లో ఇలా చేశారని మనం వింటుంటాం, లేదా ఉత్తర భారతదేశంలో కాఫ్ పంచాయతీలో.
బహిరంగ కొట్టడం చంపడం చేస్తుంటారు.
మన దగ్గర ఇప్పుడు ఈ పద్ధతి లేదు. ఇది చాలా దారుణం. ఒకవేళ వాళ్ళు చేశారా లేదా అన్నది మీరు విచారణలో తేల్చండి, కఠినంగా శిక్షించండి.
తేల్చి కఠినంగా వారిని శిక్ష పడేలా చేయాలి.
అది కోర్టు చేయని చెప్తే అది చేయండి కోర్టు ముందు.
సో కోర్టు ముందు ఆధారాలు ప్రవేశపెట్టాలి.
అలాగే పోలీసులు కూడా ఇలా చేసినందుకు దానికి తగినటువంటి చర్య తీసుకోవాల్సిన అవసరం. ఇంకా అదిగోండి,
అవును.
మనం పౌరులకు ఏం మెసేజ్ ఇస్తున్నాము? హడలు కొట్టదలుచుకున్నాము? అది ఇక్కడ దీని మీద ప్రతిపక్షాలు తీవ్రంగా విమర్శ చేస్తున్నాయి సహజంగానే. అలాగే వైసీపీ వాళ్ళు, కమ్యూనిస్టులు, దళిత సంఘాలు అందరూ కూడా ఆగ్రహం. ఎవరైనా అంతే కదా, మానవ హక్కులు కోరేవాళ్ళు.
అవును. ఈ అర్ధరాత్రి పూట మద్యం సేవించేటువంటి వారిని కూడా నియంత్రించాలి సార్.
అదే అది ఒక సమస్య అండి, అది ఒక సమస్య.
అది సార్, దానివల్ల ఇప్పుడు ఇవన్నీ తలెత్తినాయి సార్.
సరే, మద్యపానాన్ని ప్రభుత్వాలు ఒక పెద్ద వ్యాపారం, దాని మీద ఆదాయం అనేది చూస్తున్నారు కదా.
చేస్తున్నాయి.
ఇప్పుడు మద్యం విధానంలో తేడా జగన్ కొంచెం చేశారని తప్ప ఇది ఎప్పటి నుంచో రామారావు 94లో అప్పుడే కదా మద్యపాన వ్యతిరేక రాష్ట్రంలో మహిళలు ఉద్యమం చేశారు.
అవును అవును. మద్యపాన నిషేధం పెట్టారు.
ఎక్కడికి పోయింది ఆ ఉద్యమం? అంటే మహిళలు చేసిన ఉద్యమం ఫలితం కూడా వెనక్కి పోయింది. బాధాకరం ఇది. బెల్ట్ షాపులు రకరకాలైనవి.
అవును. ఈ మత్తు పదార్థాలు వాటి వల్లే సార్ ఈ క్రైమ్ అంతా పెరిగిపోవటం
what ever it is, చట్ట ప్రకారం మీరు చేయాలి. వాళ్ళు అరెస్ట్ చేయడానికి, మీకు లోపల వేయడానికి పోలీసులకు అధికారం ఉంది కదా, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ పెట్టండి, ఎవరు కాదంటారు.
ఉంది. అవును అవును. రైట్. మరొక అంశం సార్, కేసీఆర్ను కవిత ఇబ్బంది పెడుతుందా? రచ్చ చేయడానికి లేఖ రాసిందా? ప్లాన్ ప్రకారమే లెటర్ లీక్ చేయించిందా? అసలు ఏంటి సార్ తండ్రి కూతురు మధ్య అసలు ఎవరు ఊహించిన విధంగా ఈ పంచాయతీ?
అంటే ఇది రెండు మూడు రోజుల నుంచి ఈ విషయం నడుస్తుంది. సరే, ఆమె దగ్గరికి కేసీఆర్ ఇద్దరు దూతలను పంపించారని, అదే వాళ్ళు వెళ్ళారు నిన్న. ఒకరు దామోదర్ గారు, ఇంకొకరు దామోదరరావు, ఇంకొక ఆయన. వీళ్ళు వెళ్ళినప్పుడు ఆమె నేనేమి ఇబ్బంది పెట్టాలని రాయించలేదు.